చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలం ధర్మాజీగూడెం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంబం విజయరాజు, ఏలూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి గోరుముచ్చు గోపాల్ యాదవ్ ప్రచారంలో భాగంగా రోజురోజుకి ప్రజలు రెట్టింపు ఉత్సాహంతో పాల్గొంటున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీపై ప్రజలు చూపుతున్న అభిమానం మరింత పెరుగుతుందని, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి మహిళలు, యువత మద్దతు పలుకుతున్నారని వారు తెలిపారు. వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి అఖండ విజయంతో తమను గెలిపించాలని, మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ప్రజలకు మరిన్ని పథకాలు అమలవుతాయని ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు తెలిపారు.
గారికి మరొకటి మన ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజు గారికి అమ్మ మర్చిపోవద్దమ్మా. ఓ తొంభై సార్లు ఓ మరో పక్క మన కంభం విజయరాజు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందుతారమ్మా, మర్చిపోవద్దమ్మా. మన ఎన్నికల గుర్తు ఫ్యాన్ గుర్తు కూడా మర్చిపోవద్దు. ఒకటో తారీఖు పెన్షన్ కావాలంటే, వాలంటీర్లు మీ ఇంటికి రావాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలమ్మా. మీ మనవాళ్ళు ఇంగ్లీష్ మీడియం విద్య చదవాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలమ్మా. విద్యా దీవెన, వసతి దీవెన రావాలంటే అక్క పైకి చూడండి, అక్క అక్క పైకి చూడు, మీ తమ్ముళ్ళు వచ్చారక్క, దీవించండి, ఆశీర్వదించండి అంటావు. ఫ్యాన్ గుర్తు ఓటేయక్క. అయ్యలారా, అన్నలారా, మరవకండి ఫ్యానమ్మా.